Vinod గారు, ఫస్ట్ ఈ రోజు మనం చూసాం యుఎస్లో స్టాక్ మార్కెట్ ఒకేసారి ఢమాలంది, ఏంటి రీజన్స్ ఏంటి?
ఫస్ట్ ఫెడరల్ రిజర్వ్ మీటింగ్ ఏదైతే లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ అయిందో, ఫెడరల్ రిజర్వ్ ఏం చేశారంటే ఫస్ట్ మెయిన్గా ఇన్ఫ్లేషన్ గురించి కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఎప్పుడైతే ఇన్ఫ్లేషన్ కాస్త కంట్రోల్ అవడం స్టార్ట్ అయిందో, తగ్గుదల స్టార్ట్ అయిందో, ఎంప్లాయ్మెంట్ డేటా చూశాక ఆలోచన చేస్తామన్నట్టుగా పెండింగ్ పెట్టడం జరిగింది ఇంట్రెస్ట్ రేట్ తగ్గించడానికి.
ఓకే.
బట్ స్టాక్ మార్కెట్ ఏంటి, జూలైలోనే ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తారు అన్న హోప్తోని డిస్కౌంటింగ్ స్టార్ట్ చేశారు. సో మార్కెట్ పెరిగింది. ఒక side Federal Reserve decision pending పెట్టింది, రెండో సైడ్ మనకు ఫ్రైడే నాడు ఎప్పుడైతే అన్ఎంప్లాయ్మెంట్ రేట్ పెరిగిందో, ఈ రెండు నెగటివ్స్ వలన మార్కెట్లో సెల్ ఆఫ్ రావడం స్టార్ట్ అయింది.
ఓకే.
ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఇదే టైంలో కోఇన్సిడెంటల్గా జపాన్లో ఇంట్రెస్ట్ రేట్ పెంచారు
ఎస్, సున్నా పాయింట్ రెండు ఐదు పర్సెంటేజ్.
దాదాపుగా సెవెంటీన్ ఇయర్స్ తర్వాత.
ఓ
సో ఇప్పటి వరకు జపాన్ నుంచి తీసుకున్న ఫండ్స్ని వరల్డ్ వైడ్ ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ పెంచడం వలన ఫండ్స్ అన్నీ రిటర్న్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనివల్ల ఏమవుతుంది, డాలర్ వీక్ అవుతుంది, జాపనీస్ యెన్ స్ట్రాంగ్ అవుతుంది.
ఓకే.
సో ఈ లిక్విడేషన్ ప్రాసెస్లో సెల్ ఆఫ్ కూడా కోఇన్సిడెంటల్గా రావడం వల్ల ఏమవుతుందంటే మార్కెట్ అంతా కుప్పకూలిపోతుంది. ఒక సైడ్ జపాన్, ఒక సైడ్ ఫెడ్, ఒక సైడ్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్, ఇవన్నీ చూస్తూ ఎలక్షన్స్, ఇన్ని కారణాల చేత మార్కెట్ కరెక్షన్ మోడ్లో వెళ్ళి దాదాపుగా seven to eight percent last two three డేస్లో మన correction S S and P five hundred plus at the same time నాస్డాక్లో కూడా మనం కరెక్షన్ చూస్తున్నాం. ఇప్పుడు ఇండియాలో కూడా మీరు చూడండి, డాలర్ రేట్ పెరిగింది. దాదాపుగా eighty three seventy eighty three eighty ఉన్న డాలర్, రూపీ డాలర్ ఇప్పుడు దాదాపుగా ఎయిటీ ఫోర్ టెన్ పైసా వరకు టచ్ అయింది ఈరోజు. ఇదంతా ఈ సెల్ ఆఫ్ అంతా ఒక నర్వస్నెస్ క్రియేట్ అవుతుంది యుఎస్ మార్కెట్లో. ఈ రీజన్స్ వల్ల మార్కెట్ అంతా కరెక్షన్ మోడ్లో వచ్చినప్పుడు ఇది మెయిన్గా లిక్విడేషన్ ప్రాసెస్. ఈ లిక్విడేషన్ స్ట్రెంగ్తన్ అవుతూ ఇన్ఫ్లేషన్ ఇష్యూస్, అన్ఎంప్లాయ్మెంట్, ఫెడ్ యొక్క డిలే, ఇదంతా కారణాల చేత మార్కెట్ అంతా కరెక్షన్ మోడ్లో వచ్చి దాని ఇంపాక్ట్ ఇండియన్ మార్కెట్ మీద కూడా పడింది. ఇప్పటి వరకు ఇండియాలో ఎలక్షన్ టైంలో అయినా సరే, బడ్జెట్ టైంలో అయినా సరే మార్కెట్లో మేజర్గా కరెక్షన్ రాలేదు. ఫస్ట్ టైం యుఎస్ ఇంపాక్ట్ వల్ల మనకి ఇండియన్ మార్కెట్లో కూడా సెల్ ఆఫ్ హ్యూజ్గా అనిపించింది. దీనివల్ల డాలర్ కూడా స్ట్రాంగ్ అవడం చూసాం. ఈరోజు ఇండియన్ స్టాక్ మార్కెట్లో ప్రతి stock three to five percent మినిమంలో minimum correction చూసాం. ఇండెక్స్ అయితే నిఫ్టీ అయితే almost two point eight to two point nine percent negative close అవడం చూసాం. సో ఇన్ని ఇష్యూస్ స్ట్రెంగ్తన్ అవ్వడం వలన ఇండియన్ ఎకానమీ ఇంత స్ట్రాంగ్ ఉంది, but at the same time world wide impact వలన మార్కెట్ కూడా కరెక్షన్ అవ్వడం ఇండియాలో చూస్తున్నాం.
అంటే.